తెలంగాణ విగ్రహం మార్పుపై మీరేమంటారు? తెలంగాణ తల్లియా, కాంగ్రెస్ తల్లియా?
పేద తల్లి.
ఇప్పుడు చేంజ్ అయినప్పుడు
తెలంగాణను నేను ఒకటే చెప్తా, భరతమాత ఎలా ఉంది? కిరీటం ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, పట్టు వస్త్రాలు ఉన్నాయి, చాలా గొప్పగా ఉంది కదా భరతమాత, ఒక దేవతలా కనిపిస్తుంది, నేల తల్లిని కొలిచేటట్టుగా ఉంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఆంధ్రమాత ఎలా ఉంది? తెలుగు తల్లి అంటారు కదా, తెలుగు తల్లి ఎలా ఉంది?
ఉమ్.
మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ తెలుగు తల్లిని కొలవలేదా?
కొలిచినాం.
కొలిచినాం. ఆమెకు కూడా ఆభరణాలు ఉన్నాయి, ఆమెకు కూడా కిరీటం ఉంది, ఆమె కూడా పట్టుబట్టలతో ఉన్నది, అంతే కదా. అంటే ఒక ఆలోచన, నా నేల ఎలా ఉండాలి, నా రాష్ట్రం ఎట్లా ఉండాలి, నా దేశం ఎట్లా ఉండాలనే ఆలోచనతో పుట్టుకొచ్చిన తల్లి తెలంగాణ తల్లి. గొప్పగా ఉండాలని ఆలోచన చేసినారు అప్పుడు మేధావులు. దాశరథి గారి దగ్గర నుంచి ఆలోచన చేసినారు, అవునా? సో వాళ్ళంతా ఆలోచన చేసి ఒక అమ్మని కలగని ఆ కలల రూపమే తెలంగాణ తల్లి.
telangana thalli.
ఈ తెలంగాణ ఇట్లా ఉండొద్దు, పేదరికంలో ఉండాలి, మగ్గిపోవాలి, ఆగమైపోవాలి అని ఆలోచన చేసింది రేవంత్ రెడ్డి గారు.
బతుకమ్మ లేదు.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు ఆ విగ్రహం తెచ్చి అక్కడ పెట్టేదాకా రూపం ఎట్లుందో. ఈవెన్ ఇప్పుడు క్యాబినెట్ లో ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరికీ తెలియదు.
మంత్రులకు కూడా తెలియదు. బయట మేడం, నేను ఒక సందర్భంలో మాట్లాడితే బయట మామూలు కామన్ పీపుల్ మాట్లాడుకుంది, తెలంగాణ తల్లి కాదు ఆమె కాంగ్రెస్ తల్లి, ఓ చేతిలో బతుకమ్మ మాయమైపోయింది, వరికంకులు మామూలుగా చేయి గుర్తు.
ఇట్లా చూపించడం అంటే ఆయన ఇంకా దాన్ని కూడా సమర్థించుకున్నారు, చాలా చాలా సమర్థించుకున్నారు ఆయన రేవంత్ రెడ్డి గారు.
మీరు ఏకీభవిస్తారా?
ఎందుకంటే ఆయన రూపకల్పన చేసినాడు, తెలంగాణ ఎట్లుండాలనో కలలు కంటున్నాడు, తెలంగాణ ఆగమైపో కలలు కంటున్నాడు, దోసుకొని తీసుకపోయి ఢిల్లీ దొరలకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయన ఆలోచన రూపమే ఇప్పుడున్న తెలంగాణ తల్లి. బట్ మా ఆలోచన వేరు. మా ఆలోచన ప్రకారం 10 ఏళ్ల కాలం మాకు ప్రజల అవకాశం ఇస్తే ప్రపంచ స్థాయిలో ఈ హైదరాబాద్ని, ఈ తెలంగాణని గొప్పగా చూపించినాం. తెలంగాణ తల్లి రూపం ఎట్లా ఉందో అభివృద్ధి కూడా అట్లనే ఉంది. సంక్షేమ పథకాలు కూడా అట్లే ఉన్నాయి.
మరి 10 సంవత్సరాల తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరు ఎందుకు పెట్టలేదు మేడం?
ఎందుకు పెట్టలేదండి? ఎక్కడ పెట్టలేదు తెలంగాణ తల్లి?
ఇప్పుడు
సారు Kcr గారు సచివాలయం అయ్యేదాకా ఆగారు. సచివాలయం అయిన తర్వాత రాజ్యాంగ రూపకర్త, నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి అతిపెద్ద స్టాచ్యూ, దేశంలో ఎక్కడ లేని స్టాచ్యూ పెట్టారు.
అంబేద్కర్. అవును.
దాంతోపాటు అమరవీరుల స్తూపాన్ని పెట్టారు. దాంతోపాటు ప్రకటించినారు. ఆ విగ్రహావిష్కరణ చేసిన రోజు, ఇటు అమరవీరుల స్తూపాన్ని ఆవిష్కరణ చేసిన రోజు, సచివాలయాన్ని ఇనాగరేషన్ చేసిన రోజు చాలా స్పష్టంగా చెప్పినారు, ఈ స్థలాన్ని తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి కేటాయించినామని చెప్పినారు. దాని ఉద్దేశం ఏంటి? త్వరలో తెలంగాణ తల్లి పెడుతున్నాం అక్కడ అని చెప్పినట్టే కదా.
అవును.
మరి చెప్పినప్పుడు ఆ స్థలాన్ని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడంలో ఉద్దేశం ఏంది? తెలంగాణ తల్లిని అవమానించినట్టే కదా. Kcr గారి ఆలోచన ఉందా లేదా? తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనే ఆలోచన ఉందా లేదా? ఆ భూమి కేటాయించినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టబోతున్నామని చెప్పినారు. ఎప్పుడో 2007లోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ భవన్లో పెట్టారు.
అవును.
ఆ రూపాన్ని చూసి చాలా గ్రామాలలో, నేను మండల హెడ్ క్వార్టర్స్ అనట్లే, జిల్లా హెడ్ క్వార్టర్స్ అనట్లే, చాలా గ్రామాలలో కూడా తెలంగాణ తల్లి విగ్రహాలు వచ్చినాయి.